ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ స్వామివారు పెన్నా బద్వేల్ తిప్పకు పడమటి ఏటి ఇసుకలో రెండు చిన్న గుడిసెలు వేసుకుని శ్రీ వెంకయ్య స్వామి వారు, వారి శిష్యుడైనటువంటి శ్రీ నారాయణ స్వామి వారు ఇద్దరు నివసించేవారు. ఇది పంతొమ్మిది వందల యాభై మూడు సంవత్సరంలో జరిగింది. అయితే స్వామివారు ఉట్టి మీద ఉట్టి పెట్టి ఎట్టి కట్టానయ్యా అన్నారు కదా, అది ఎక్కడ, ఏంటి, ఈ మాటకు అర్థం ఏమిటి అని మనకి ఒక ఆలోచన వస్తుంది. దాని నిర్వచనమే ఈరోజు ఈ లీల. ఇక్కడ పెన్నా నది పడమట నుండి తూర్పు దిక్కుకు ప్రవహిస్తూ ఉంటుంది. దానికి ఎగువ కాలువ తీయించేవారు శ్రీ స్వామివారు. అయితే రాజుపాలెం జయరామరాజు గారు, పెద్దయ్య అని పిలిచే పెద్దిరాజు గారు అప్పుడప్పుడు ఈ కాలువ తీయడంలో సహకరించేవారు. మరికొన్ని సమయాల్లో కూలి వాళ్లతో కూడా శ్రీ స్వామివారు కాలువ తీయించేవారు. శ్రీ స్వామివారే స్వయంగా గోచి పెట్టి తలకపార చేత పట్టుకుని సాటివారితో కాలువ పనులు చేయిస్తూ ఉండేవారు. శ్రీ స్వామివారు కూడా ఎక్కువ సమయం నీళ్ళలో గడపటం వల్ల కాళ్ళు పాచిపోయి వాచిపోయి ఉంటూ ఉండే. శ్రీ స్వామివారు వాడే ఆ పార మామూలు పార కంటే రెండు రెట్లు అధికంగా ఉండేదట. ఈ విధంగా పడమట దిక్కుకు తీసిన కాలువను తూర్పుకు పారేటట్లుగా నీటిలో కలిపి ఆ సంగమం స్థానంలో కర్ర పుల్లలు గుచ్చి చెత్తా చెదారం, కపిలమోకు తుంటలు, ఎండిన ఆకులు వేసి నిప్పు పెట్టేవారు. ఆ మంటలు ప్రజ్వలంగా పెట్రోల్ పోస్తే ఎలా వెలుగుతుందో ఆ విధంగా వెలుగుతూ ఉండేవి. శ్రీ స్వామివారు మంటకు తూర్పు భాగాన పడమర దిక్కుకు తిరిగి చేతిలోని ఆ మట్టి ముంత మంట క్రిందకు పారే నీటిని తీసి ఆ ముంతను ఆకాశం వైపు చూపుతూ తనలో తాను ఏదో మాట్లాడుకుంటూ ముంతలోని నీళ్లను ఆ నీటిలో తిరగబోస్తూ కలియబెడుతూ ఉండేవారు. మరలా ఆ మంట క్రింద ముంతలోని నీటిని మళ్ళా తీసి మరలా ఆకాశం వైపు చూసి ఇలా పారబోస్తూ ఆ నీళ్ళలో కలిపేవారు.
ప్రతిరోజు ఇదే విధంగా సుమారు నలభై ఐదు నిమిషాల నుంచి కొన్ని గంటల వరకు చేస్తూ ఉంటారు. శ్రీ స్వామివారు జలయజ్ఞం ఆ విధంగా చేసేవారు. ఈ పని పూర్తి అయిన తర్వాత ఒడ్డుకు వస్తూ మంట వైపు చూసి, ఇది పాతాళలోకం చూపయ్యా అంటూ ఒక పుల్లను నీళ్ళలోకి గుచ్చేవారు. ఆ సమయంలో నీటి పైన మండే మంట క్రమేపీ నీటి అడుగు భాగానికి కూడా వెళ్ళేది. అప్పుడు శ్రీ స్వామివారు ఇది ఏటి చూపయ్యా అంటూ ఒక పుల్లను నీటి మీద విసిరేవారు. ఆ పుల్లతో పాటు ఆ మంట కూడా నీటి ఉపరితలంలో నీటి వాలులో కొట్టుకుపోతూ ఉంటుంది. దీనినే జలయజ్ఞం అని, సృష్టి కార్యక్రమం అని అంటూ ఉండేవారు. శ్రీ స్వామివారు ఒడ్డుకి వచ్చి కాగితం పెన్సిలు తీసుకోమని అంటూ ఆ రోజు సంపాదించిన తపోధన లెక్కలను శిష్యుడు నారాయణ స్వామి వారి చేత వ్రాయించేవారు. ఈరోజు వచ్చిన వరమానం ఈ లోకానికి అంతటికీ సరిపోయి మిగిలినవి అంటారు. అంటే స్వామివారు ఆ రోజు చేసినటువంటి పుణ్యఫలం ఈ లోకం అంతటికీ స సరిపోయినా సరిపోయాక కూడా ఇంకా మిగిలి ఉండేవి. శ్రీ స్వామివారు నారాయణ స్వామి తన గురువు చెప్పిన జలయజ్ఞపు లెక్కలను ఎప్పటికప్పుడు ఎంతో పవిత్ర భావంతో భయభక్తులతో రాసి జాగ్రత్త చేస్తూ ఉండేవారు. కొన్ని సమయాల్లో ఆయా అయ్యా నారాయణయ్య, ఈ నీళ్లు ఒక తులం ఎంత చేస్తాయో అని శ్రీ నారాయణ స్వామి శ్రీ స్వామివారిని అడుగుతూ ఉండేవారు. ఒక తులం అంటే ఒక రూపాయి వెళ్ళ ఎంత బరువు ఉంటుందో అని, అన్ని నీళ్లు అని అర్థం. శ్రీ స్వామివారు నాకేం తెలుసు నాయన అంటుంటారు. జలయజ్ఞపు లెక్కలను శ్రీ స్వామివారి ఇలా వివరించారు. ఆ మంట క్రింద వచ్చే ఒక తులం నీళ్లు ఖరీదు సుమారు మూడు వందల కోట్ల రూపాయలు విలువ చేస్తాయ్యా అన్నారు. ఇదంతా తపోధనమే కదా అయ్యా, ఈ రూపాయి మనుషులు డబ్బు వెయ్యి ఈ రూపాయి మనుషుల లెక్కల్లో ఉన్న ఈ డబ్బు వెయ్యి రూపాయలతో సమానమై కదయ్యా అన్నారు. అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి వెయ్యి రూపాయలు ఒక రూపాయికి సమానం అని. అంటే ఒక రూపాయి విలువ చేసే అంత బ రూపాయి బరువు ఉన్న నీళ్లు మూడు వందల కోట్ల రూపాయలంటే ఇక మనం ఎంతని దాని విలువ కట్టాలి? శ్రీ స్వామివారు స్వయంగా వివరించి చెప్పారు. ఆయన భాషలో పాతాళ లోకం, పదిన్నర లోకం, పదో చూపు, ఏటు చూపు, నందికొండ తీగ, వజ్ర కరుకూరు, కట్టపాలెం, మిన్నేరు, జిందావనం, పది కోట్ల మనుగులు, రసవజ్రాలు, కరుకూలు, రసవజ్రాలు, రామరత్నాలు, పావనాలు, తడిగలు, చిన్న పడిగలు, పెద్ద పడిగలు ఇలా అంటూ ఉంటారు. ఈ భాషలోని భావాన్ని అర్థం చేసుకున్నవారు నారాయణ స్వామి. ప్రజలందరి చేత పిచ్చివాడిగా పెన్నా నది నేలపైన ఈ పిచ్చి పనులన్నీ చేస్తుంటాడు అంటూ దారిని పోయే ప్రతివారు నవ్వుకుంటూ పోతుండేవారు. ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంటుంది. దైవ కార్యక్రమాలు చేసేవారిని పిచ్చివాడి కింద చూస్తారు. బాహ్య ప్రపంచానికి పిచ్చిగా కనిపించినా ఈ జలయజ్ఞం ఎంత పవిత్రమైన సృష్టి రహస్యాన్ని ఇమిడ్చినారో మనం గమనించాలి. మనకున్న డబ్బు మరి ఎవరికీ లేదయ్యా అన్నారు. అంటే ఇక ఏ ఇతర దేవతలకు ఇంతటి ధనాగారం లేదని కాబోలు. అవును మరి, సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడే వెంకయ్య స్వామి. నారాయణ నారాయణుడే అయినప్పుడు మానవాకృతిలో ఇలా సంచరిస్తుంటే మరి ఆయన ఉన్న చోట ఆ లక్ష్మీదేవి సకల ధనాగారాలతో ఉంటారు కదా. మరి ఇంకోసారి ప్రశాంతమైన వాతావరణంలో తిప్ప మీద ఉన్నప్పుడు, అయ్యా ముప్పై రెండు కోట్ల చూపుతో పెన్నా బద్వేల్ తిప్పను చూస్తే ప్రతి రాయి వజ్రం, రసవజ్రం, కరుకు వజ్రంగా మారిపోతాయ్యా అన్నారు. ఈ మాటతో పెన్నా బద్వేల్ తిప్ప యొక్క అద్భుత శక్తి ఎంతటిదో స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి పెన్నా బద్వేల్ తిప్ప పైన ఉన్నప్పుడు ప్రతి రాయిని పవిత్రంగా చూడాలి. ప్రతి చిన్న రాయి పెద్ద రాయిని కూడా దైవస్వరూపంగా చూడాలి. ఎందుకంటే స్వామివారిని తాకిన ఆ ప్రతి రాయి దైవత్వాన్ని పొందినవే. ఇలా వెంకయ్య స్వామి వారు చెప్పడం కాలక్రమేణ తర్వాత శ్రీ నారాయణ స్వామి వారు వ్రాసినటువంటి ఆ అనుభవాలన్నీ కూడా ఆయన శిష్యులైనటువంటి శ్రీ బైనబోయిన స్వామి వారికి తెలియజేయడం, బైనబోయిన స్వామి వారు సత్సంగాల్లో చెప్పడం జరిగింది. ఆ విధంగా మనం తెలుసుకోవడం. కావున మనము ధర్మమైన కోరికలతో, నిర్మలమైన మనసుతో, ఎటువంటి చెడు ఆలోచన లేకుండా ఇప్పుడైనా ఆ తిప్పపైన నిద్రించిన అక్కడ అభిషేకాలు, పూజలు, పునస్కారాలు, నామస్మరణలు ఏవైనా చేసుకుని స్వామివారిని విశ్వాసంతో వేడుకుంటే మీకున్నటువంటి సర్వ బాధలు నివారణ అవుతాయి. మీకు బంగారు భవిష్యత్తు కలుగుతుంది. ఇందులో ఎటువంటి సంశయము లేదు. అలాగే సాధనా సంపత్తి కోసం ఆరాటపడే జిజ్ఞాసులు కానీ ముముక్షులు కానీ ఈ తిప్పపైన సాధన చేస్తే వారి జీవితాశయం సత్వరంగా నెరవేరుతుందని మరొక మారు స్వామివారు చెప్పినది గుర్తు చేసుకుని విశ్వాసం విశ్వాసంతో చేసుకోవాలి. ఇదే తిప్పపైన నేను సముద్రం మీద పోతూ ఉంటే నన్ను ఎవరూ కనుక్కోలేరయ్యా అన్నారు. ఇక్కడ శ్రీ స్వామివారి భావన, నేను భక్తుల అంతరాత్మలో సంచరిస్తూ ఉంటే గుర్తించలేరు అనే భావన కావాలి. భగవంతుడు భక్త హృదయ నివాసి కదా. భగవంతుణ్ణి ఎందరు చూడగలరు? భగవంతుడిని చూడాలంటే పెన్నాబద్వేలు తిప్ప మీద తపము ఆచరించమని, సేవలను అందించమని శ్రీ స్వామివారే మర్మ గర్భముగా మనకు సూచించారు. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి శరణం శరణం శరణం. శ్రీ గురుదేవులు బైనబోయిన స్వామి మహారాజ్ की జై.